Hi friends, welcome to Lakshmi Collections అండి. లాస్ట్ టైం మనం కొంచెం పెద్ద సైజ్ పెట్టాం కదా, మీకు ఆ వీడియోలో కూడా చెప్పాను. ఈసారి చిన్న స్మాల్ సైజ్ చూపిస్తాను. ఇవేంటంటే వన్ ఇయర్స్ నుంచి మనకి త్రీ ఇయర్స్ వరకు వస్తాయండి. కొన్ని అయితే వీటిల్లోనే ఫోర్, ఫైవ్, సిక్స్ పెద్ద సైజు కూడా ఉన్నాయి అన్నమాట. నేను అవి ఏమున్నాయి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ కొన్ని అయితే మాత్రం ఓన్లీ స్మాల్ సైజులోనే ఉంటాయండి, బిగ్ సైజులో అయితే ఉండదు. అండ్ ఇది వచ్చేసి అన్ని కూడా లైట్ కలర్స్ అండి. స్కై బ్లూ, మనకి ఎల్లోలో లైట్ షేడ్ వస్తాయి. అండ్ ఇది ఇవేంటంటే మనకి ఎయిటీన్ సైజ్ నుంచి ట్వంటీ టూ సైజ్ వరకు వస్తాయండి. అండ్ ఎయిటీన్ సైజ్ అంటే ఇది మనకి వన్ ఇయర్కి వస్తుందండి. ట్వంటీ టూ ట్వంటీ సైజ్ అంటే two years and twenty two size అంటే త్రీ ఇయర్స్ వరకు వస్తుంది. ఇలా ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుందండి డ్రెస్. వీటిల్లో ఏది తీసుకున్నా కూడా మనకి two ninety nine plus shipping లో వచ్చేస్తుందండి. వీటన్నిటిలో అయితే సైజెస్ ఉన్నాయి మనకి, నేను చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి మనకి ఆ కొంచెం పింక్ షేడ్, రెడ్డిష్ పింక్ వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. ఇదంతా నెక్ చుట్టూ కూడా పర్ల్స్. ఈ డ్రెస్సెస్ కి అయితే మీకు స్లీవ్స్ అయితే ఏముండవండి, చిన్న చిన్న పిల్లలకే కదా ఈ డ్రెస్సెస్. వీడియోలో మీకు ఏదైతే చూపిస్తున్నానో వాటికి స్లీవ్, ఇన్ కేసు ఈ డ్రెస్ కి స్లీవ్స్ ఉన్నాయి, సో వీటికే ఉంటాయి. ఇలా స్లీవ్లెస్ చూపించే వాటికైతే స్లీవ్స్ ఉండవండి. ఇలా ఉంటుంది. ఇదైతే మనకి కొంచెం బుట్ట టైప్ లో వచ్చేస్తుంది అనమాట. కిందంతా కూడా మనకి ఇలా మనకి దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది. కిందంతా కూడా మనకి ఏమి కూడా పోగులు పోకుండా కూడా కింద మనకి ఇలాగా స్టిచ్ చేసి ఉంటుంది. ఇక్కడ కూడా త్రీ ఫ్లవర్స్ వస్తాయండి. అంటే ఇదంతా కూడా నెక్ చుట్టూ చిన్న చిన్న పర్ల్స్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది అనమాట. ఇలా ఉంది. సో అన్నిటికి కూడా కాస్ట్ అయితే సేమ్ కాబట్టి నేను ప్రతిసారి అయితే రిపీట్ చేయట్లేదండి. మనది వచ్చేసి ఓన్లీ ఆన్లైనే ఉంటుంది, ఎక్కడికైనా పంపిస్తాము. డిటిడిసి లేదంటే పోస్టల్ ద్వారానైనా కూడా పంపిస్తాము. ఇది వచ్చేసి ఎల్లో మనకి వైట్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది అనమాట. అండ్ ఇది కూడా లైట్ కలర్ లో వస్తుందండి. మనకి ఆరెంజ్ లో లైట్ షేడ్ వస్తుంది. దీనికి ఏంటంటే మనకి ఇలాగా చైన్ టైప్ లో, ఇది కొంచెం మనకి పార్టీ వేర్ డ్రెస్ అన్నమాట. ఇలా చైన్ టైప్ లో వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా నెక్ చుట్టూ కూడా పర్ల్స్ వస్తాయి మొత్తం. ఇక్కడ చిన్న ఫ్లవర్ వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే అన్ని ప్లెయిన్ వస్తాయండి. అండ్ వీటన్నిటికి కూడా మనకి లోపల సాటిన్ లైనింగ్ వస్తుంది, నెక్స్ట్ నెట్టెడ్ వస్తుంది, ఆ నెక్స్ట్ లోపల కాటన్. ఈ ఫోర్ లేయర్స్ అయితే ప్రతి డ్రెస్ కూడా మనకి కామన్ గా ఉంటాయండి. ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం, ఇది కూడా మనకి కొంచెం పార్టీ వేర్ టైప్ లో వచ్చేస్తుంది అనమాట. లైట్ కలర్ అండి, కాకపోతే ఇలా ఉంటుంది. స్లీవ్స్ అయితే ఉన్నాయి వీటికి, మనకి రఫుల్ స్లీవ్స్ అంటాం కదా, అలాగ వచ్చేస్తాయి అనమాట. ఇలా ఉంటుంది, కొంచెం వి షేప్ లో వచ్చేసి వెస్ట్రన్ లో మనకి పార్టీ వేర్ టైప్ లో వచ్చేస్తుంది అనమాట.
ఇది లైట్ కలర్ అండి. వైట్ కి మనకి వైట్ దాని మీద పింక్ కలర్ లో ఇలా ఫ్లవర్స్ వస్తాయి. అండ్ నెక్ చుట్టూ కూడా చిన్న చిన్న, ఎందుకంటే చిన్న పిల్లలు కదండి, ఇవి చిన్న పిల్లల డ్రెస్సులు కదా, అందుకని కొంచెం స్మాల్ స్మాల్ వర్క్లు మాత్రమే ఉంటాయి. హెవీ వర్క్స్ అయితే తక్కువ చూపిస్తాము, ఎందుకంటే వాళ్ళకు కూడా కంఫర్ట్ ఉండాలి కదా. ఇది వచ్చేసి మల్టీ కలర్ లో ఉంటుందండి. స్లీవ్స్ అయితే దీనికి త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది ఇందాక చూపించిన దానికి ఏంటంటే మనకి సిల్వర్ సిల్వర్ కలర్ లో మనకి ఇక్కడ బెల్ట్ టైప్ లో అండ్ నెక్ దగ్గర వస్తుంది. ఇదేంటంటే ఓన్లీ సేమ్ సెల్ఫ్ కలర్ లోనే వచ్చేస్తుంది అనమాట. ఫ్లవర్స్ వచ్చేసి ఇలా వస్తుంది, సేమ్ కలర్ లోనే ఫ్లవర్స్, ఫ్రిల్స్ అండ్ నెక్ మనకి హిప్ దగ్గర ఇలాగా స్టెప్స్ వైజ్ గా డిజైన్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. ఇవంతా ఇదేంటంటే ఫ్లేర్ కొంచెం ఎక్కువ వస్తాయండి ఇవి, ఎందుకంటే మీకు వీడియోలో చూస్తుంటే అర్థమవుతుంది కదా, చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసేసి స్టిచ్చింగ్ చేసి ఉన్నాయి కాబట్టి ఫ్లేర్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో మీకు మనకి వీటిల్లో ఏ తీసుకున్నా కూడా two ninety nine plus shipping లో వచ్చేస్తుందండి. ఇది కొంచెం ఎథ్నిక్ వేర్ టైప్ లో వస్తుందండి, ఇలా ఉంటుంది. ఇది పీచ్ కలర్ కి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ లో వస్తుంది అనమాట. అండ్ నెక్ చుట్టూ కూడా చిన్న చిన్న పర్ల్స్ అండి, ఇవి పెద్దవి కాదు, స్మాల్ స్మాల్ పర్ల్స్ వచ్చేసి థ్రెడ్ వర్క్ తోటి వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి సేమ్ కాస్ట్ అండి, టూ నైన్టీ నైన్ లో వచ్చేస్తుంది. అండ్ ఇది బ్లూ అండ్ మనకి వైట్, ఇది వైట్ కూడా, వైట్ మీద కూడా మనకి గ్రే కలర్ మిక్స్ అవటం వల్ల గ్రే షేడ్ కూడా వస్తుందండి. ఇదైతే కొంచెం షైనీగా మనకి మనకి వీడియోలో దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది కదా, కొంచెం చిన్న చిన్న చెమ్కీ టైప్ లో వచ్చేస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్, ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ కూడా అలానే ఉంటుందండి. ఇక్కడ చిన్న ఫ్లవర్ వస్తుంది. వీటికి ఏంటంటే ఇది మనకి వీటి ఇవి ఈ మోడల్లో పెద్ద సైజు లో కూడా చూపించాము. స్లీవ్స్ ఇలా వస్తాయండి, కొంచెం వెస్ట్రన్ టైప్ లో వచ్చేస్తాయి అనమాట. సో వీటి కాస్ట్ కూడా మనకి two ninety nine plus shipping లో వచ్చేస్తుంది. ఇదైతే మనకి రెగ్యులర్ డైలీ యూజ్ కి కంఫర్ట్ గా ఉంటుందండి, చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఇలా ఉంటుంది. ఇదేంటంటే మనకి నెక్ చుట్టూ కూడా పోచో టైప్ లో ఇలాగా స్టిచ్ చేసి వస్తుంది అనమాట. అండ్ వీటికి మళ్ళీ స్లీవ్స్ కూడా ఉంటాయండి, రఫుల్ స్లీవ్స్ వచ్చేస్తాయి. ఇదంతా ఇంకా కిందంతా కూడా మొత్తం ఒకటే ఫ్లోరల్ క్లాత్ అనమాట, ఇది ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా సేమ్. అండ్ ఇది ఇందాక మనం చూసాం కదా, సేమ్ ఆ మోడల్లోనే ఇందాక మనం బ్లూ షేడ్ లో చూసాము. ఇది వచ్చేసి కొంచెం గ్రే షేడ్ లో వస్తుంది అనమాట. సేమ్ స్లీవ్స్ కూడా అలానే వస్తాయండి. ఇవన్నీ ఇప్పుడు మీకు చూపించేవన్నీ కూడా ఎయిటీన్ నుంచి ట్వంటీ టూ సైజ్ వరకు వస్తాయి. సో వీటిల్లో ఏది తీసుకున్నా కూడా మనకి two ninety nine plus shipping లో వచ్చేస్తుంది. అండ్ ఈ మోడల్ అయితే ఫార్టీ సైజ్ వరకు కూడా ఉన్నాయి అన్నమాట. ఇలా వస్తుంది మొత్తం ఇదంతా కూడా మనకి మిర్రర్ అండి, మిర్రర్ ప్లస్ థ్రెడ్ వర్క్ తోటి వచ్చేస్తుంది. స్మాల్ సైజ్ లో వాటికైతే మనకి స్లీవ్స్ అయితే ఏమి ఉండవండి. బిగ్ సైజ్ వాటికైతే స్లీవ్స్ ఫ్యాబ్రిక్ లోపల వచ్చేస్తుంది, ఇలా ఉంటుంది.
అండ్ ఈ మోడల్లో కూడా ఉన్నాయండి మనకి పెద్ద సైజు. మనం మొన్న చూపించిన వీడియోలో చూపించాము. వీటిల్లో కలర్స్ ఉంటాయి అన్నమాట. మనకి గ్రే కలర్ వస్తుంది ఇది, and sky sky blue colour, ఈ త్రీ కలర్స్ కూడా వస్తాయి. అండ్ ఇది వచ్చేసి డైలీ యూస్ అనమాట. వైట్ మీద మనకి ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ తోటి వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. చిన్నది ఇలాంటిది ఇంకో ఇందాక ఇంకో కలర్ కాంబినేషన్ లో చూపించాము, ఇది ఇంకో కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ ఇదైతే చాలా అంటే చాలా బాగుందండి. అచ్చం డాల్ కేసు ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. మంచి బేబీ పింక్ అండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ ఇది మాత్రం మంచి బేబీ పింక్. దానికి మనకి ఇలాగా three layers three steps wise గా వచ్చేసి వైట్ కలర్ తోటి మనకి ఇది సాటిన్ ఫ్యాబ్రిక్ అండి, లేస్ కూడా కాదు, సాటిన్ ఫ్యాబ్రిక్ తోటి మొత్తం అంతా కూడా ఇలా చేసి వస్తుంది. అండ్ నెక్ చుట్టూ కూడా ఇక్కడ ఏంటంటే ఒకటి జస్ట్ ఇలా ఫ్యాబ్రిక్ లాగా ప్లెయిన్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ మనకి చిన్నది ఇలా వస్తుంది అనమాట. ఈ మొత్తం కూడా మనకి బీట్స్ అండి, ఇలా ఉంటుంది. అండ్ నెక్ చుట్టూ కూడా మనకి చిన్న చిన్న పర్ల్స్ వచ్చేసి ఆ పర్ల్స్ కి ఏంటంటే ఇలాగా చైన్ వస్తుంది అనమాట, ఇలా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి సేమ్ ఇలానే వచ్చేస్తుంది అండి. ఫ్రంట్ వర్క్ పార్ట్ అయితే ఉండదు తప్ప మిగిలిందంతా కూడా ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ సైడ్ కూడా సేమ్ అంతే వచ్చేస్తుంది. ఈ థ్రెడ్స్ కూడా మనకి సాటిన్ థ్రెడ్స్ వస్తాయండి, ఇలా ఉంటుంది. చాలా బాగుందండి ఈ ఫ్రాక్ అయితే. అండ్ ఇది ఇది జార్జెట్ అండి, మనకి డైలీ రెగ్యులర్ యూస్ కి. ఇలాంటి వాటికి ఏంటంటే లోపల సాటిన్ ఫ్యాబ్రిక్ ఉండదండి, ఓన్లీ కాటనే ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట. ఇది నెక్ నెక్ మనకి కాలర్ నెక్ వస్తుంది. స్లీవ్స్ కూడా చిన్నవి వస్తాయి అన్నమాట. అంటే చిన్నపిల్లలకు కాబట్టి ఈ ఎల్బో వరకు వచ్చేస్తాయి అండి. అండ్ దీనికి ఏంటంటే ఎలాస్టిక్ కూడా వస్తుంది అనమాట పైన. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది కూడా చాలా బాగుందండి. ఇది మీకు వీడియోలో చూస్తుంటేనే తెలుస్తుంది ఫ్యాబ్రిక్ సాటిన్ మీద షైనీగా ఉంది. కంప్లీట్ బ్లూ అండి ఇది, వేరే కలర్స్ అయితే ఏమీ లేవు. ఇది ప్రిల్స్ కూడా ఏంటంటే కొంచెం పెద్ద పెద్ద ప్రిల్స్ పెట్టేసేసి ఉంది అనమాట, ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా మనకి ఇలాగ బెల్ట్ ఇలాగా కొంచెం ఫ్లవర్ టైప్ లో బో టైప్ లో వచ్చేస్తుంది. మిడిల్ లో ఒక బటన్ ఉంటుంది. ఇంకా దీనికైతే స్లీవ్స్ అయితే ఏం లేవండి. అండ్ ఇది లైట్ ఆరెంజ్ షేడ్ అండి, ఇలా ఉంటుంది. ఇక్కడ చిన్న త్రీ ఫ్లవర్స్ వచ్చేసాయి. అండ్ హిప్ చుట్టూ సారీ నెక్ దగ్గర కూడా మనకి చిన్న చిన్న పర్ల్స్ వచ్చేస్తాయి అనమాట. బ్యాక్ సైడ్ కూడా సేమ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఇది రెగ్యులర్ యూస్ అండి. ఇందాక మనం ఒకటి చూపించాం కదా, మనకి ఇలా పోచో టైప్ లో ఉన్నది, సేమ్ అందులోనే ఇది ఇంకో కలర్ కాంబినేషన్ అనమాట. స్లీవ్స్ కూడా ఇది రఫుల్ స్లీవ్స్ టూ లేయర్స్ వచ్చేస్తాయి. రెగ్యులర్ యూస్ కి అయితే కంఫర్ట్ గా ఉంటుందండి. పిల్లలకు కూడా ఈ ఫ్యాబ్రిక్ అనేది మన దగ్గర ఏంటంటే చిన్న పిల్లలు వేసుకున్నాయి కాబట్టి చాలా స్మూత్ గా ఉంటుందండి. పిల్లలకి ఎలాంటి ఇచ్చింగ్ కానీ గుచ్చుకున్నట్లు ఉండటం కానీ అలా ఏమీ ఉండదు అనమాట.
కూడా నెట్ మీద మనకి చిన్న చిన్న చెమ్కీస్ వస్తాయండి. అండ్ హిప్ దగ్గర మనకి సిల్వర్ కలర్ లో రెడ్స్ వస్తుంది, అది మనకి లేస్ లాగా వచ్చేస్తుంది అనమాట. అండ్ వీటికి కూడా అయితే మనకి స్లీవ్స్ అయితే ఉండవండి. వీడియోలో ఏదైతే చూపిస్తున్నా వాటికే ఉంటాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించేవి కూడా మనకి ఏంటంటే త్రీ నుంచి four three to four years వచ్చేస్తాయి. వీటిల్లో ఏది తీసుకున్నా కూడా మనకి ఫోర్ నైన్టీ నైన్ లో వచ్చేస్తుందండి. Four ninety nine plus shipping లో వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ట్రెడిషనల్ వేర్ వస్తుంది. వైట్ అండ్ బ్లూ కలర్, మనకి నావీ బ్లూ అంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. అండ్ హిప్ దగ్గర దీనికైతే బెల్ట్ కూడా వస్తుందండి ఫ్యాబ్రిక్ తోటి. అండ్ వర్క్ పార్ట్ అంతా కూడా కంప్లీట్ గా మనకి గోల్డెన్ కలర్ బీడ్స్ తోటి థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ అయితే ప్లెయిన్ వస్తుంది. కింద బోర్డర్ కూడా చాలా పెద్దగా ఉంటుంది అనమాట. ఇవి ట్వంటీ ఫోర్ సైజ్ అండి. అంటే స్మాల్ దాంట్లో ట్వంటీ ఫోర్, మనకి పెద్ద వాటిలో కూడా ట్వంటీ ఫోర్ ఉంటాయి. ఇవి స్మాల్ వాటిలో ట్వంటీ ఫోర్ సైజు. ఈ ఫ్యాబ్రిక్ అయితే మనకి చాలా స్మూత్ గా ఉందండి.
पेनड्राईव्ह असलं म्हणजे
మనం ఇంతకుముందు రెయిన్బో ఫ్యాబ్రిక్స్ చూపించాం కదా, సేమ్ అలాంటి ఫ్యాబ్రికే, చాలా మెత్తగా ఉంటుందండి ఇది. ఇలా లోపల ఇలా నెట్ ఉన్న వాటికైతే కంపల్సరీగా కూడా లోపల మనకి సాటిన్ లైనింగ్ అనేది వస్తుంది, ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ హిప్ దగ్గర మనకి ఇక్కడ నడుం దగ్గర ఏంటంటే ఇలా చిన్న బో టైప్ లో కూడా వచ్చేస్తుంది. ఇదేంటంటే ఇటు సైడ్ వచ్చేసి మనకి ఇలా బెల్ట్ వస్తుందండి. ఇది మొత్తం కూడా చిన్న చిన్న బీట్స్ తోటి వచ్చేస్తుంది. ఇటు సైడ్ కంప్లీట్ గా క్లోజ్డ్ షోల్డర్ వస్తుంది అనమాట. అండ్ బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. ఇది కలర్ అయితే మంచి మంచి మనకి బ్లూ షేడ్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు చూపించే అన్ని కూడా సేమ్ కాస్టే కాబట్టి ఏ తీసుకున్నా కూడా మనకి ఫోర్ నైన్టీ నైన్ కాబట్టి నేను ఇంకా ప్రతి దానికి కూడా కాస్ట్ అయితే మెన్షన్ చేయటం లేదండి.
त्यांना कशाला म्हणते आपण हिशोबाने करून द्यावं लागते, त्याला काय जरूरत आहे?
ఇది వచ్చేసి చాలా మనకి ఎలా ఉందంటే ఇది కొంచెం బుట్ట టైప్ లో వచ్చేస్తుంది అనమాట.
त्याच्यामध्ये तारीख तर घालणार त्यांना.
ఇది మనకి ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా షైనింగ్ గా ఉంటుందండి.
आता तुम्हाला ता, तारीख पाहिजे काय पाहिजे मग?
వైట్ కలర్ మనకి వైట్ అంటే క్రీమ్ షేడ్ వస్తుంది అనమాట.
हा हा मग प्लेनच राहते.
దానికి లైట్ మెలు మెరూన్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది.
तुमच्या फोन मध्ये कसं दिलं तसंच देते त्यांना. त्यांना काय करते, पेनड्राईव्ह मध्ये घालून सीडी बनवून देत आहे.
అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది అనమాట. దీనికి ఏంటంటే కొంచెం మనకి ఇది వెస్ట్రన్ టైప్ వచ్చేస్తుందండి.
मग पेनड्राईव्ह त्यांना दिला म्हणजे तुम्हाला इथं बी बघायला येतं. त्याला ते जुनं सिस्टम आहे, ते सिस्टमवर जावं म्हणा नाही तुम्ही ऑनलाईन मध्ये
ఇలాగా మనకి ఇదేంటంటే ఇలా షోల్డర్ కైనా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా కిందకి ఇలానైనా పెట్టేసుకోవచ్చు అనమాట.
ते आधार कार्ड तर काढणार का तेव्हाच्या जवळ राहतात ते घालून बघायचे असते.
And back side back side ఇలా వస్తుంది. కంప్లీట్ గా ఇక్కడ బో టైప్ లో వచ్చేస్తుంది అనమాట.
सर्व्या जागी आता पेनड्राईव्हच झालंय.
మనకి ఇలా ఉంటుందండి. దగ్గర నుంచి చూస్తే మీకు తెలుస్తుంది, ఇలా ఉంది.
मग आपण जरा त्याला आणि व्हिडिओ बनवून देते ते दुकानवाला.
సో వీటిల్లో ఏది తీసుకున్నా కూడా సేమ్ కాస్ట్. ఇదైతే మల్టీ కలర్ కాంబినేషన్ లో వస్తుంది.
हा
ఇదంతా కూడా హిప్ దగ్గర ఏంటంటే మనకి చిన్న చిన్నవి మిర్రర్స్ వస్తాయండి, why silver colour లో వస్తాయి అనమాట.
संडे आहे, बंद राहते. हा
అండ్ ఇక్కడ మనకి చిన్నది ఇలా హార్ట్ షేప్ లో కొంచెము డిజైన్ టైప్ లో చేస్తుందండి. ఇక్కడ వచ్చేసి మనకి చెమ్కీ తోటి ప్యారిస్ అని రాసి ఉంటుంది. మీకు వీడియోలో కనిపించట్లేదని చెప్పి చెప్తున్నాను నేను.
हा तर तुम्हाला गव्हा पाहिजे त्याचा गव्हा म्हणून टेम घेता हो का?
ఇలా ఉంటుంది.
అండ్ ఇది కూడా ట్రెడిషనల్ వేర్ అండి.
आता हे तेवीस तारीखला तसं कसं मी अटेंड करतो तुम्ही तेवीस तारीख उद्या सोडून परवा दिवशी आहे.
మనకి ఇది మనకి లైట్ ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్ లో, ఎల్లో కాదు ఇది గ్రీన్ వచ్చేస్తుంది అనమాట. దానికి బ్లూ కలర్ కాంబినేషన్ లో వస్తుంది.
हा
బ్యాక్ సైడ్ అయితే ప్లెయిన్ ఉంటుందండి.
हे तिथे काय आणि आमचं वरोटी तुम्ही त्याला जाऊन आता इथं इथं बसल्या कोणी नाही येणार तर.
ఫ్రంట్ అంతా కూడా కంప్లీట్ వర్క్ వచ్చేస్తుంది.
हा इथं बसला होणार वरोटीमध्ये मी ते त्याच्या ते काय
సేమ్ అలానే ఇంకోటి ట్రెడిషనల్ వేరు. ఇదైతే మనకి క్రీమ్ కలర్ కి ఇలా వస్తుంది అనమాట.
तारीख बिरीख तिला एक दिवस जाऊन त्याला लायकीच नाही यायला ते काय गाव एवढा काय लय ऑब्झर्वेशन करणार तुम्ही.
ఇదేంటంటే కోట్ మోడల్ లో వచ్చేస్తుందండి. ఇది దీనికి అటాచ్ అయ్యే ఉంటుందండి, ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి దానికి అటాచ్ చేసే ఉంటుంది. ఇలా ఉంటుంది.
बनवूनच करण्यावर येतात तुमच्या आता कळालं? हे आहे
అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి మల్టీ కలర్ లో వస్తుందండి.
तुम्ही इथं असल्या होणार.
ఇలా ఉంటుంది. ఆరెంజ్, గ్రీన్, రెడ్ ఇలా వచ్చేసి కంప్లీట్ గా వర్క్ వచ్చేస్తుంది అనమాట.
तिकडे गेलं त्याच्या दुकानमध्ये ते त्यांना येणार त्याला तर बघा
బ్యాక్ సైడ్ కూడా మనకి డిజైన్ వస్తుంది.
उचललं जाऊ मग मी.
ఇదేంటంటే మనకి పైన ఇలా ఫ్యాబ్రిక్ వచ్చేసి లోపల ఉన్న లైనింగ్ కి కింద ప్రిల్స్ వచ్చేస్తాయి అండి. ఇలా ఉంటుంది. ఇదైతే మనకి లైట్ సీ గ్రీన్ కలర్ లో వస్తుందండి. కంప్లీట్ గా నెట్ అనమాట. ఇందాక నెట్ చూపించాం కదా, సేమ్ అలానే వస్తుంది. ఇది చిన్న చిన్న ప్రిల్స్ పెట్టడం వల్ల ఫ్యాబ్రిక్ మనకి ఫ్లేర్ అయితే చూడొచ్చు వీడియోలో, చాలా పెద్దగా వస్తుందండి. ఇంక ఇంక ఇదేమి ఉండదండి, ఓన్లీ నెట్ ఫ్యాబ్రిక్. ఇక్కడ చిన్న బో వచ్చేస్తుంది. ఇందాక మీకు ఒకటి చూపించాను కదా, సేమ్ అదే మోడల్. ఇటు సైడ్ ఏమో బెల్ట్ వచ్చేసి ఇటు సైడ్ క్లోజ్డ్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి సాటిన్ సాటిన్ ఫ్యాబ్రిక్ అండి. మనకి వీడియోలో చూస్తుంటేనే తెలుస్తుంది, ఇది కొంచెం షైనీగా వస్తుంది అనమాట. మనకి వైట్ కలర్ కి ఇలాగా సీ గ్రీన్ కలర్ లో ఇలా డిజైన్ అనేది వస్తుంది. చాలా బాగుందండి ఇది ఫ్యాబ్రిక్ ఫ్రాక్ అయితే. మనకి వీడియోలో చూస్తుంటే లైట్ కలర్స్ తెలుస్తుందేమో కానీ, బట్ విడిగా చూస్తే అయితే ఇది చాలా డార్క్ కలర్ లోనే కనిపిస్తుందండి. ఇక్కడ చిన్నది షోల్డర్ దగ్గర కూడా మనకి రోజ్ ఫ్లవర్ టైప్ లో వస్తుంది. ఇక్కడ ఒక బో వస్తుంది. ఇదంతా కూడా పర్ల్స్ అన్నమాట. అండ్ ఇది ట్రెడిషనల్ వేర్ అండి, ఇలా ఉంటుంది. ఇది మనం పెద్ద సైజ్ లో కూడా చూపించాము ఇంతకు ముందు. దీంట్లోనే మీకు ఇంకో ఇందాక ఇంకోటి చూపించా కదా, బ్లూ కలర్ బోర్డర్, సేమ్ అందులోనే ఇది వచ్చేసి పింక్ కలర్ బోర్డర్ లో వస్తుందండి. అండ్ ఇది ఇదైతే రెగ్యులర్ యూజ్ వస్తుందండి. వైట్ కలర్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసి స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వస్తాయి. అండ్ ఇదేంటంటే కోట్ అయితే మనకి డిటాచబుల్ అండి. ఇది మొత్తం కూడా కోట్ వస్తుంది అనమాట. కోట్ మనం కావాలంటే వేసుకోవచ్చు, అవసరం లేదనుకుంటే తీసేయొచ్చు అండి. ఇంట్లో ఉన్నప్పుడు తీసేయొచ్చు. ఇలా ఉంటుంది బ్యాక్ సైడ్ కూడా.
అండ్ ఇదైతే మనకి రేర్ గా దొరికే కలర్ కాంబినేషన్ అండి. గ్రే కలర్ మిక్స్ తోటి వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుందండి. వీటిల్లో ఏది తీసుకున్నా కూడా మనకి four ninety nine plus shipping లో వచ్చేస్తుంది. అండ్ ఇవి మనం పెద్ద మోడల్లో పెద్ద సైజ్ లో కూడా చూపించాము కదా, మొన్న టూ డేస్ బ్యాక్ కింద పెట్టిన వీడియోలో చూపించాను చూడండి. అలాంటి వాటిలోనే స్మాల్ సైజ్ లో కూడా ఉన్నాయి అనమాట. ఇదంతా కూడా క్రషడ్ లాగా వచ్చేసి కిందంతా కూడా మనకి ఇదైతే మనకి సాటిన్ ఉంది, కొంచెం షైనీగా ఉంది, మనకి వీడియోలో కనిపిస్తుంది చూడండి. అండ్ స్లీవ్స్ కూడా బుట్ట చేతులు వచ్చేస్తాయి అనమాట. బ్యాక్ సైడ్ అయితే ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇది కొంచెం ట్రెడిషనల్ వేర్ వస్తుందండి. మెరూన్ కలర్ కి ఇలాగా బోర్డర్ వచ్చేసింది. అండ్ ఇదంతా కూడా మనకి ప్రింటేనండి, బట్ ఈ ప్రింటే మనం వాష్ చేసుకున్న పోదు. అండ్ స్లీవ్స్ సారీ హిప్ దగ్గర ఏంటంటే మనకి బెల్ట్ వచ్చేస్తుంది. అండ్ నెక్ చుట్టూ కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వస్తాయండి. బ్యాక్ సైడ్ అయితే అంతా కూడా ప్లెయిన్ వస్తుంది అనమాట. సో ఏది తీసుకున్నా మనకి కంప్లీట్ గా ఫోర్ నైన్టీ నైన్ లో వచ్చేస్తుందండి. ఇలా ఉంటుంది. ఇది ఎల్లోకి మనకి పింక్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది అనమాట. అండ్ ఇదైతే చాలా అంటే చాలా బాగుందండి. మనం ఇప్పుడు అన్ని కూడా ఇలా స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు కదా, సేమ్ అలానే వస్తుంది అనమాట. ఇది మంచి వైన్ కలర్ కి నెట్ కి కిందంతా కూడా నెట్ తోటే ఇలాగా మనకి స్టిచ్ చేసి వస్తుందండి. అండ్ లోపల సాటిన్ వస్తుంది. ఇలాంటి వాటికైతే మనకి కంప్లీట్ గా అన్ని కూడా ఉంటాయి. అండ్ వర్క్ పార్ట్ కూడా చూస్తే మనకి సేమ్ సెల్ఫ్ కలర్ తోటే ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. అండ్ ఇక్కడ కూడా మనకి వి షేప్ లో వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని మీద కూడా మనకి చిన్న చిన్న చెమ్కీస్ టైప్ లో వస్తాయండి. కొంచెం షైనీగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే ఇది. అండ్ ఇది మనం స్మాల్ సైజ్ లో కూడా చూపించాము, ఇదైతే బిగ్ సైజ్ లో కూడా వస్తాయి. ఇందులో డిఫరెంట్ త్రీ కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి అని చెప్పాను కదండి, సేమ్ అదే ఇది. అందులోనే ఇది ఇంకో కలర్ కాంబినేషన్ అనమాట. బ్లూ, ఇది మీకు లైట్ కలర్ కాబట్టి దీని మీద మీకు జరీ లైన్స్ కనిపించట్లేదు. ఇది కొంచెం డార్క్ కలర్ కదండి బ్లూ, సో దీని మీద చూస్తే మనకి క్లియర్ గా తెలుస్తుంది. సేమ్ దీని మీద ఎలా అయితే జరీ లైన్స్ ఉన్నాయో దీనికి కూడా సేమ్ అలానే ఉన్నాయండి. కాకపోతే దీనికైతే స్లీవ్స్ ఈ మోడల్ వస్తుంది, ఇదైతే మనకి స్లీవ్ లెస్ వచ్చేస్తుందండి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి వైట్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వస్తుందండి. ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇలా వస్తుంది. ఏ తీసుకున్నా కూడా మనకి four ninety nine plus shipping లో వచ్చేస్తుంది. ఇది పీచ్ కలర్ లో వస్తుందండి. పీచ్ కలర్ లో మనకి ఏంటంటే కిందంతా కూడా ప్లెయిన్ వస్తుంది. అండ్ వర్క్ పార్ట్ అంతా కూడా కంప్లీట్ వర్క్ వచ్చేసి ఇక్కడ ప్రిల్స్ వస్తాయండి. అండ్ హిప్ దగ్గర బెల్ట్ వస్తుంది. అండ్ నెక్ చుట్టూ కూడా వస్తుంది. మొత్తం ఇదంతా కూడా చుట్టూ అంతా పైపింగ్ చేసేసి వస్తుందండి. ఇలా బ్యాక్ సైడ్ ఏమో కంప్లీట్ గా ప్లెయిన్ వస్తుంది.
ఇది ఇందాక ఒక కలర్ చూపించాం చూడండి, లైట్ పింక్. సేమ్ అందులోనే ఇది సీ బ్లూ వస్తుంది అనమాట. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుందండి. ఇందులో అయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ఇదైతే మనకి కొంచెం ట్రెడిషనల్ వేర్ వస్తుంది, కొంచెం పట్టు టైప్ లో అనిపిస్తుంది అనమాట. ఈ ఫ్యాబ్రిక్ కూడా కొంచెం షైనీగా ఉందండి. ఈ బోర్డర్ ఒకటే కాకుండా ఇది కూడా కొంచెం షైనీగా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. అండ్ హిప్ దగ్గర కూడా మనకి చిన్నది బెల్ట్ వచ్చేస్తుంది. అండ్ నెక్ చుట్టూ కూడా థ్రెడ్ వర్క్ వస్తుందండి మనకి. బ్యాక్ సైడ్ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది అనమాట.
హలో అంటే ఒక కిలోలో ఇచ్చారుగా దుకాణం అంత
అండ్ ఇది సేమ్ ఇందాక చూపించాం కదా, మన దగ్గర నెట్ ఇలా కంప్లీట్ నెట్ చూపించాయన్నీ కూడా మనకి నెట్ అనేది చాలా స్మూత్ గా ఉంటుందండి. ఇదేంటంటే వైట్ కి మనకి బ్లూ కలర్ లో కాంబినేషన్ వస్తుంది అనమాట. ఇక్కడ మిడిల్ లో వైట్ వస్తుంది, బ్యాక్ సైడ్ మిడిల్ లో వైట్ వస్తుంది, ఈ సైడ్స్ లో బ్లూ వస్తుందండి. అండ్ వర్క్ పార్ట్ వచ్చేసి కంప్లీట్ గా కూడా ఇలాగా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి డిజైన్ లాగా వస్తుంది అనమాట. అండ్ ఇది ఇంకొకటి, ఇది రెగ్యులర్ యూస్ కైనా బాగుంటుందండి. ఇలా మల్టీ కలర్ తోటి ఉంటుంది. అండ్ ఇది మనం ఇంతకు ముందు ప్రీవియస్ వీడియోస్ లో పెద్ద సైజ్ కూడా చూపించాము. ఇప్పుడు బిగ్ సైజ్ లో అయితే రావటం లేదండి, స్మాల్ సైజ్ లో మాత్రమే వచ్చాయి. ఇలా ఉంటుంది. ఇవేంటంటే మనకి ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ వరకు వస్తాయండి. ఇప్పుడు చూపించాయి ఈ పెద్ద కొంచెం ఇవన్నీ కూడా పెద్ద సైజ్ అనమాట. మనకి వీడియోలో చూస్తుంటేనే కూడా తెలుస్తుంది. ఇది మీకు ఇందాక స్మాల్ సైజ్ లో పింక్ చూపించా కదా, అందులోనే బ్లూ కలర్ లో వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది, కంప్లీట్ వర్క్ వచ్చేస్తుందండి. అండ్ ఇదొకటి మనకి గ్రీన్ కి లైట్ గ్రీన్ కి డార్క్ గ్రీన్ బోర్డర్ తోటి వచ్చేస్తుందండి. ఇది మనకి కోట్ అనేది డిటాచబుల్ అనమాట.
ఓ ఎడియో ఉండాలి.
అండ్ సేమ్ అలానే ఇది ఇంకొకటి రెగ్యులర్ మనం డైలీ యూజ్ కి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది కొంచెం ఏంటంటే చిన్న చిన్న ప్రిల్స్ స్టిచ్ చేయటం వల్ల కొంచెం మనకి ఇది కలర్ కలర్ ఎలా ఉంటుందంటే మనకి వైట్ లో కొంచెం క్రీమ్ షేడ్ వస్తుంది అనమాట. మనకి తెలుస్తుంది వీడియోలో చూస్తుంటే చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్ వస్తుందండి. అండ్ ఇది కూడా నెట్టెడ్ అండి. మనం ఇంతకుముందు కూడా చూపించాము, బ్లూ కలర్ లో చూపించాము. సేమ్ అందులోనే ఇది పింక్ కలర్ లో వస్తుంది. అండ్ ఇది వెస్ట్రన్ టైప్ వస్తుందండి. ఇదైతే కింద ఫ్యాబ్రిక్ వచ్చేసి సాటిన్ అండి. మనకి కొంచెం షైనీ తెలుస్తుంది. సాటిన్ కి హిప్ బెల్ట్ వచ్చేస్తుంది. పైన అంతా కూడా రఫుల్ స్లీవ్స్ టూ లేయర్స్ వచ్చేసి ఇలా కంప్లీట్ గా కూడా ఫ్లవర్ డిజైన్ ఉంటుంది అనమాట. అండ్ ఇది ఇంకో కలర్ కాంబినేషన్ ఇలా వస్తుందండి. సో వీటిల్లో ఏ తీసుకున్నా కూడా కొంచెం పెద్ద size four to five years వాళ్ళవి వచ్చేసి ఫోర్ నైన్టీ నైన్.